Welcome to Channel5 News.
Kavali municipality పరిధిలోని 8వ వార్డు చింతంవారి వీధిలో రోడ్డు అధ్వానంగా ఉండి వాహన రాకపోకలకు ఇబ్బందిగా మారడంతో శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సిమెంట్ రోడ్డుకు నిధులు మంజూరు చేయించి శంకుస్థాపన చేయడం జరిగింది. రోడ్డు నిర్మాణ పనులు చేయుటకు కాంట్రాక్టు తీసుకున్న కాంట్రాక్టర్ మున్సిపల్ అధికారులతో కుమ్మకై సరైన ప్రణాళిక లేకుండా ఇష్టానుసారంగా కాలువలు తవ్వి రోడ్డు కుదించుకునేలా చేస్తున్నాడని చింతంవారి వీధి వాసులు వాపోతున్నారు. అత్యవసర సమయాల్లో అంబులెన్సు రావాలన్నా రాలేని విధంగా రోడ్డు పనులు జరుగుతున్నాయని శాసనసభ్యులు ఒకసారి నిర్మాణంలో ఉన్న రోడ్డు పనులను పరిశీలించి ఒక ప్రణాళిక ప్రకారం రోడ్డు పనులు జరిగే విధంగా చూడాలని స్థానికులు కోరుతున్నారు.
మా వీధి స్వయంపోగల వారి వీధి అలియాస్ చింతంవారి వీధి, చింతంవారి వీధి అంటారు. మాకు నేను ఈ వీధిలో గత 70, నా వయసు 71, మా తాతలు తండ్రుల కాడి నుంచి దగ్గర దగ్గర 100 ఏళ్ల పైనుంచి ఉన్నాం మేము ఈ వీధిలో. నాకు ఊహ తెలిసిన తర్వాత నుంచి ఈ వీధి మామూలుగా పెంకుటిళ్ళు అట్లా ఉండేవాళ్ళు, ఎడల్పుగా ఉండేది. అంటే మేము ఆ గొంతు ఈ గొంతులో అటుపక్క ఇటుపక్క మంచాలు వేసుకుని ఎండాకాలం పడుకునేవాళ్ళం. ఇప్పుడు రాను రాను ఏమైందంటే ప్రతి ఇళ్ళ వాళ్ళు మెట్లు జరుపుకుంటూ రావడం కొద్దిగా ఇరుకైంది. తర్వాత కాలువలు <clears throat> ఇప్పుడు కాలువలు ఏమంటే ఈ మధ్య ఎమ్మెల్యే గారు ఒక నెల క్రితం మా వీధిలోకి వచ్చి అందరి కోరిక మేరకు సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేశాడు. చేసిన తర్వాత స్టార్ట్ చేశారు. ఆ కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, కానీ వాళ్ళు వేయడంలో, రోడ్డు వేయడంలో ఈ ఒకరికి ఒక రకంగా, ఒకరికి ఒక రకంగా, ఒకరింటి ముందు ముందుగా, ఒకరింటికి వెనకగా, ఆ విధంగా వంకల వంకలుగా చేస్తూ వచ్చాడు. దానివల్ల ఏంటంటే మాకు కొద్దిగా ఇరుగ్గా తయారైంది.
8వ వార్డు చింతంవారి వీధి కాపురస్తుని అడ్వకేట్గా చేస్తున్నాను. ఇక్కడ 8వ వార్డులో కాలువల మీద ఉండే అడ్డంకులు తొలగించమని కమిషనర్ గారు చెప్పారు. అదేదో పక్కన ఆ కాంప్లెక్స్ వాళ్ళ కాలువలు కూడా ఆ రోడ్డు ఆ గోడ ఉంటే తొలగించారు. ఇప్పుడు ఆ పక్కనే ఉన్న నాది వచ్చి మొత్తం కూర దూసి నా మోటార్తో సహా మొత్తం పెగిలించేశారు. సరే, అందరికీ జరిగేదంతా కాలం మీద తీసేదే కదా అనుకున్నా నేను. ఎవరిది ఒకటి తీసుకోకుండా వాళ్ళ మెట్ల సైడు ఆ సైడు కరువు తీసుకుంటూ వెళ్ళిపోయి రోడ్డు ఎంత చిన్నదైపోయింది. ఏమని అడిగితే ఎవరు సమాధానం చెప్పడం లేదు. కాంట్రాక్టర్ అంటే కాంట్రాక్టర్ ఎవరు లేరు.
కాంట్రాక్టర్ ఎవరో అతను కాంట్రాక్ట్ అని చెప్తున్నాడు, ఆయనకట్ట కాంట్రాక్ట్ ఇచ్చారో తెలియదు. రోడ్డు విడుతు చూసుకోకుండా మున్సిపాలిటీ వాళ్ళు ఈ పనులు చేశారు. ఇప్పుడు తిరగాలంటే కమిషనర్ గారు చెప్పారు, అంబులెన్స్ తిరగాల ఈ వీధిలో అని. అంబులెన్స్ ఎక్కడ తిరుగుద్దాం ఒకసారి చూడండి వీధిలో. అది దీని మీద నేను ఆర్డీఓ గారికి కూడా చెప్పాను, ఆయన కూడా చర్య తీసుకుంటానంటున్నాడు.